పోరాడదాం వెనిజులా అధ్యక్షుడిని విడిపించే వరకు. పోరాడదాం వెనిజులా అధ్యక్షుడిని విడిపించే వరకు. నశించాలి అమెరికా దాడులు వెనిజులాపై నశించాలి. మాట్లాడతారని ప్రకటించు.
మిత్రుల మిత్రులారా, అమెరికాకి చాలా దగ్గరగా పెరటిదొడ్డిగా ఉన్నటువంటి చిన్న దేశం, రెండు కోట్ల ఎనభై లక్షల మంది జనాభా కలిగినటువంటి వెనిజులా ప్రాంతానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు మదురోని ఆయన భార్యని కిడ్నాప్ చేసి దాడి చేసి రాజధానిలో ఉన్నటువంటి యాభై లక్షల జనాభా కలిగినటువంటి చిన్న రాజధాని మీద దాడి చేసి ఎటువంటి ఏమి ఏదో ఒక ఆరోపణ చేసి కిడ్నాప్ చేసి అమెరికాకి తీసుకెళ్లిన ఘటన అనేది నిన్న జరిగినది. దీన్ని నిరసిస్తూ సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని, దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని చేసి పిలుపునిచ్చింది. అందులో భాగంగా మన పార్టీ గ్రేటర్ హైదరాబాద్ సెక్రటరీ అన్మేష్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతాం.
అమెరికా వెనెజులా రాజధాని అయినటువంటి కారకస్ మీద ఒక అరగంట పాటు దాడి చేసింది. ప్రజల నివాస ప్రాంతాలపైన, సైన్యం ప్రా సైన్యం స్థావరాలపైన అమెరికా దాడి చేసి దాదాపు నలభై యాభై మందిని హత్యలు చేసి అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురోను, ఆయన భార్యను ఇద్దరిని కూడా కిడ్నాప్ చేసి న్యూయార్క్కు తీసుకెళ్ళింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. అంటే ఒక దేశం, ఒక చిన్న దేశం మీద అమెరికా తన ఇష్టానుసారంగా తాను తన తన ప్రాంతంలో ఉన్నట్టుగా ఒక దేశం మీద దాడి చేసి ఒక దేశ అధ్యక్షుడిని ఎత్తుకొని పోవడం, అంతేకాకుండా ఆ దేశ పరిపాలన మొత్తం కూడా అమెరికానే నిర్వహిస్తుందని మాట్లాడటం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి విషయంగా మనం అర్థం చేసుకోవాలా. ఒక దేశం మీద చేసేటటువంటి దాడి హక్కు ఎవరిచ్చారు అమెరికాకు అనేటువంటిది ఈరోజు మాట్లాడాలా. భద్రా భద్రతా మండలి మాట్లాడాలా, ఐక్య ఐక్య ఐక్యరాజ్య సమితి మాట్లాడాలా. ఈరోజు ప్రపంచంలో అమెరికా ఈ ఈ బలం ఎవరిచ్చారు, ఈ సాయుధ చర్యకు అవకాశం ఎవరు కల్పిస్తున్నారు అనేటువంటిది కూడా ఈరోజు యావత్ ప్రపంచం మాట్లాడుతూ ఉన్నది. ప్రపంచంలో అనేక దేశాలు ఈరోజు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. వెనెజులా మీద దాడిని, అక్కడ అధ్యక్షుడు మదురోను కిడ్నాప్ చేయటాన్ని యావత్ ప్రపంచం ఖండిస్తున్నది. కానీ ప్రపంచ మన ట్రంప్ అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సిగ్గు లేకుండా నేను వెనిజులాను నేనే పరిపాలిస్తున్నాను పరిపాలిస్తానని మాట్లాడటం అనేది ఇది ఎట్టి పరిస్థితుల్లో సహించేది కాదు. వాస్తవంగా ఎందుకు ఎందుకు ఆ దేశం మీద దాడి చేశాడు అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలా. గత సంవత్సర కాలంగా గత సంవత్సర కాలంగా వెనెజులాలో చాలా స్మగ్గుల్డ్ గూడ్స్ ఉన్నాయనేటువంటిది ఏమంటారు దాన్ని,
సంపద.
డ్రగ్స్ డ్రగ్స్ ఉన్నాయనేటువంటి పేరు మీద అక్కడ ఆ దేశం అమెరికాలకు సరఫరా చేసి మా దేశాన్ని నాశనం చేస్తుందనేటువంటిది ఒక దురారోపణ చేసి ఈరోజు దాని మీద దాడి చేస్తానని సంవత్సర కాలంగా మాట్లాడుతున్నది.
ఓకే
అది వాస్తవంగా అది వాస్తవం కాదు. ఏమిటి అంటే అక్కడ బంగారపు నిల్వలు ఉన్నాయి, అక్కడ ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, అక్కడ సహజ వాయువు ఉన్నది, అంతేకాకుండా పెట్రోల్ ముని ఖనిజం ఉన్నది ఉంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. గత ఇరవై ఏళ్ల కింద అమెరికాకు సంబంధించినటువంటి కంపెనీలని అక్కడ ఉండేటటువంటి అధ్యక్షుడు మొత్తం జాతీయం చేసిండు. ఆ జాతీయం చేసడంతో అమెరికా ఇతర కంపెనీలు డీలా పడిపోయినటువంటి పరిస్థితి. ఆ సంపదని ఆ దేశ అధ్యక్షుడు ఆ దేశ అవసరాల కోసం కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అమెరికా మాత్రం వాటిని తానే హస్తగతం చేసుకోవాలని అక్కడ ఉండేటటువంటి నిల్వలపై మరొక్కసారి తన జులుం ప్రదర్శించాలని చెప్పేసి ఆయన ఆ ప్రయత్నంలో భాగంగా దుష్ట బుద్ధిలో భాగంగా ఈరోజు వెనెజులా మీద దాడి చేసినటువంటి సందర్భం ఉన్నది. సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మదురోను ఆయన భార్యను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భద్రతా మండలి, ఐక్యరాజ్య సమితి, రష్యా, చైనాలు, ఇతర ప్రతిపక్ష దేశాలన్నీ కూడా అమెరికా దుశ్చర్యను ఖండించడమే కాకుండా ప్రత్యక్ష కార్యాచరణకు బయటికి రావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రజలారా, సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో నేడు గ్రేటర్ హైదరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో వెనుజులా మీద ట్రంప్ దొంగ దాడిని, దుర్మార్గపు దాడిని ఖండిస్తూ ఆందోళన నిర్వహిస్తున్నాం. నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా ట్రంప్ దాడిని, వెనుజులాపై ట్రంప్ చేసిన సాయుధ దురాక్రమణ దాడిని ఖండిస్తూ ఆందోళన చేస్తున్నాం. మెయిన్గా వెనుజులాలో ఉన్నటువంటి ఖనిజ సంపదను, సహజ వాయువును, పెట్రోలు ఇంధనాన్ని, బంగారు గనులను ఇవి కొల్లగొట్టడం కోసం ఇది సామ్రాజ్యవాదపు కార్పొరేటు దుర్మార్గపు చర్య. వాళ్ళు దొంగ మాటలు చెప్తున్నారు. ఏమిటి, వెనుజులాలో కొకైన్ తదితర తయారు చేసి మా దేశానికి సప్లై చేసి మా యువతను నాశనం చేస్తున్నారని ఒక తప్పుడు ప్రచారం చేసి ఇట్లా ఏంటంటే చాలా కాలం నుంచి ఒక దుర్మార్గమైన చర్యలు అనుసరిస్తున్నారు. ఈ తప్పుడు ఈ తప్పుడు విధానాలు వాటి చెప్పి ఈరోజు దుర్మార్గంగా దాడి చేసి వెనుజులాకు సంబంధించినటువంటి నాయకులను, నాయకుడు భార్యను ఎత్తుకొని పోవడం, అది కిడ్నాప్ అంటాం మనం. ఈ కిడ్నాప్ చేసే రైట్ ఎవరికి ఇచ్చిండు? ఈ దుర్మార్గమైన ట్రంప్ చర్యలను ప్రపంచ ప్రజలంతా వ్యతిరేకించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున కోరుతున్నాం, పిలుపునిస్తున్నాం.
రాత్ర వెనిజులాపై అమెరికా సడన్ దాడి చేయడం అనేది మొత్తం ప్రపంచమే నివ్వెరపోయింది. కాంగ్రెస్, అమెరికన్ కాంగ్రెసే పూర్తిగా వ్యతిరేకించింది. అమెరికా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. వెనిజులా ఒక ఒక సంక్షేమ ప్రభుత్వము, ఒక దగ్గర దగ్గర ఒక సోషలిస్ట్ ప్రభుత్వం లాంటిది అక్కడ మదురై నిర్వహించడం అనేది మనకు తెలుసు. అయితే ఈ రోజు అది క్యూబా కూడా హెల్ప్ చేస్తుంది. ఈ అమెరికా దుశ్చర్యలు ఒక్క దగ్గర ఆగలేదు. లిబియా మీద, లిబియా అంతం చూసింది, పనామా అంతం చూసింది, క్యూబా మీద ఆర్థిక దాడులు చేసింది. ఈ రోజు అన్యాయంగా వెనిజులా ప్రెసిడెంట్ అతని సహచరుణ్ణి అరెస్ట్ చేసి న్యూయార్క్ తీసుకెళ్లిపోయి సిగ్గు లేకుండా ఈ దాడిని మేము అంతు చూస్తాము, ఈయన మీద డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడని కేసులు పెడతాము, మరెన్నో కేసులు పెడతామని చెప్పిన ట్రంప్ ఇప్పటికి పది మార్లు చెప్పాడు. అక్కడ స్వచ్ఛమైన క్రూడ్ ఆయిల్ ఉంది, దాన్ని ప్రక్షాళన చేయడానికి చాలా తక్కువ డబ్బులు అవుతాయి కాబట్టి ఆ ఆయిల్ వెల్స్ మాకు కావాలి అని చెప్పాడు. అంటే నిజంగా డ్రగ్స్ సరఫరా చేస్తుంటే వెనిజులా ఈ మాట ఎందుకంటాడు? అదంతా ఒక ప్లీ మాత్రమే. రెండు వేల మూడులో ఇరాక్లో ఎటువంటి దాడి చేసి సుభిక్షమైన దేశాన్ని నాశనం చేశాడు. ఈ రోజు వెనిజులా మీద కూడా అది ఆ కన్ను పడింది. ఈ రోజు భద్రతా మండలి వెంటనే కూర్చొని తీర్మానం చేయాలని మేము డిమాండ్ చేస్తూ వెంటనే ఈ అమెరికా తన సేనల్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
దాడి
విడుదల చేయాలి. వెనజులా అధ్యక్షుడు మదురోను వెంటనే విడుదల చేయాలి.
ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ప్రవీణ్
విడుదల చేయాలి. మదురోను వెంటనే విడుదల చేయాలి.
ప్రవీణ్ అన్నను మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఒకటిన్నర గంటల ప్రాంతంలో అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ నాయకత్వంలో మిలిటరీ సైన్యంతో, యుద్ధ విమానాలతోటి, యుద్ధ నౌకలతోటి ఆ దేశాన్ని, వెనిజులా అనేటువంటి ఒక చిన్న దేశాన్ని ముట్టడించి దాడి చేసి ఒక బందీగా ఆ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుణ్ణి, ఆ ఆ దేశ అధ్యక్షుని యొక్క భార్యని బంధించి బేడీలు వేసి కండ్లకు గంతలు కట్టి వాళ్ళు ఆ యుద్ధ నౌకలలో అమెరికాకు తీసుకుపోతుంటే అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ దాన్ని ప్రత్యక్షంగా వీడియోలో వీక్షించాడు. దాన్ని వీక్షించడమే కాదు, ఇగో ఫలానా దేశాన్ని వాళ్ళ అధ్యక్షుణ్ణి ఇగో నేను తీసుకెళ్తున్నా చూడండి, ఓ ప్రపంచ దేశాలారా, మీరు నా మాట వినినట్టయితే మీ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని, మీ దేశంలో ఉన్నటువంటి బంగారాన్ని, మీ దేశంలో ఉన్నటువంటి గనులని, మీ దేశంలో ఉన్న పెట్రోల్ని నాకు గనక అప్పచెప్పకపోతే ఇగో ఈ దేశానికి పట్టినటువంటి గతి మిగతా దేశాలకు కూడా పడుతుంది అనేటువంటి ఒక హెచ్చరిక పద్ధతుల్లో ఒక దుర్మార్గమైనటువంటి ట్రంప్ ఆ దేశ అధ్యక్షుని తీసుకుపోయి అమెరికా కోర్టులో ప్రవేశపెట్టి అక్కడ శిక్ష విధిస్తాడంట. ఇది ఎంత దుర్మార్గమైనటువంటిది. అంతేకాదు, ఆ దేశాన్ని తను పాలిస్తాడంట. ఒక దేశాన్ని అమెరికా వాడు పోయి వెనిజులా దేశాన్ని పాలించడమా? ఇది ఎక్కడైనా ఉందా? ఒక చిన్న దేశం మీద దాడి చేయడం అంటే ఎంత దుర్మార్గం. ఇప్పటికే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు, చైనా, రష్యా, అట్లాగే అనేక దేశాలు కూడా ఇలా ట్రంప్ విధానాలను ఖండిస్తున్నాయి. ట్రంప్కు వ్యతిరేకంగా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ఇగో ఇటువంటి దుశ్చర్యలను ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ దాన్ని తీవ్రంగా నిరసించాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అమెరికా వారికి తొత్తుగా ఇలా మోడీ మారిపోయిందని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. కనుక సిపిఎంఎల్ మాస్ లైన్ ద్వారా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఓ అమెరికా సామ్రాజ్యవాదమా, నీ దుశ్చర్యలను మానుకో, లేకపోతే నీకు తగినటువంటి బుద్ధి ప్రపంచ దేశాలు నీకు చెప్తాయని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు. సెలవు.
నశించాలి అమెరికా దురాక్రమణ చర్యలు, నశించాలి అమెరికన్ దురాక్రమణ చర్యలు. వెనిజులాపై అమెరికా దాడి ఖండించండి, ఖండించండి. వెనిజులాపై అమెరికా దాడి వెనిజులాపై అమెరికా దాడి
ఖండించండి, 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 ఖండించండి,
వెనిజులాపై అమెరికా దాడి.
ఖండించండి, ఖండించండి.
ఓకే మిత్రులారా, ఈ కార్యక్రమం.